నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4TV. ఇక వార్తల్లోకి వెళితే,
కూటమికి ఓటు, ముస్లిం మైనార్టీలకు చోటు. మాట్లాడుతున్న వైసీపీ నాయకులు. గూడూరు పట్టణంలోని వైసీపీ మైనార్టీ కార్యాలయం నందు నిర్వహించిన పత్రికా సమావేశంలో పాల్గొన్న ముస్లిం మైనార్టీ నాయకులు. ఈ సందర్భంగా రాష్ట్ర అధికార ప్రతినిధి మొహమ్మద్ మగ్దూమ్ మొహిద్దీన్ మాట్లాడుతూ, కూటమిని నమ్మవద్దు, కూటమికి ఓటేస్తే ముస్లింలకు చోటు చేసినట్లవుతుంది అని అన్నారు. ముస్లింలు 95% వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసి ప్రతిపక్ష నాయకులకు భయం మొదలైందని, దాని కారణంగా కొన్ని సంస్థల ద్వారా ప్రచారాలు నిర్వహిస్తూ ఒక ఓటు మీ ఇష్టం వచ్చిన వారికి వేయండి, ఇంకొక ఓటు మేం సూచించే పార్టీకి వేయండి అంటూ ఓట్లను చీల్చే ప్రయత్నం చేస్తున్నారని, దీనివల్ల వైసీపీకి నష్టం కలుగుతుందని, కావున ముస్లిం మైనార్టీలు అటువంటి అసత్య ప్రచారాలను నమ్మకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి రాష్ట్రంలో మరొక్కసారి సంక్షేమ అభివృద్ధి పథకాల ప్రభుత్వాన్ని తీసుకురావాలని, ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని పిలుపునిచ్చారు. వైసీపీ తిరుపతి పార్లమెంటు జిల్లా కార్యదర్శి, స్టార్ క్యాంపెయినర్ అయినటువంటి షేక్ కాలేషా మాట్లాడుతూ, ముస్లింలందరూ మొదటి నుంచి వైసీపీ వెంట నడుస్తున్నారని, ఇది చూసి ఓర్వలేక పెయిడ్ ఆర్టిస్టు టీడీపీ నాయకుడు అయినటువంటి ఫారూక్ సుబ్లీ చేత రకరకాల అసత్య ఆరోపణలు, రకరకాల అసత్య ప్రచారాలు చేస్తూ ముస్లింలందరూ టీడీపీ వెంట ఉన్నారని, ముస్లిం ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, అల్లా మిమ్మల్ని క్షమించడని అన్నారు. ముస్లింల మీద నల్ల చట్టాలు తెచ్చినప్పుడు, ముస్లిం యువకుల మీద దేశద్రోహులుగా కేసులు పెట్టినప్పుడు అండగా నిలబడింది జగన్ మోహన్ రెడ్డి మాత్రమే అని ప్రజలందరికీ ఇది తెలుసని, కావున ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి రాష్ట్రంలో ఉన్న 175కు 175 స్థానాలను, 25కు 25 ఎంపీలను వైసీపీకి ఓటేసి గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని, మరొక మారు జగన్ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. నూర్ బాషా గూడూరు డివిజనల్ అధ్యక్షులు, వైసీపీ నాయకులు వి జలీల్ మాట్లాడుతూ, నూర్ బాషా సంఘం వైసీపీకి మద్దతు పలికిందని, 16 మండలాల్లో మా సంస్థ ద్వారా మా నాయకులు సుదీర్ఘంగా ప్రచారం చేస్తున్నారని, ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో ప్రియతమ నాయకులు, నిరుపేదలకు, కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉండే మేరిగ మురళీధర్ను ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గూడూరు నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి సముద్ర తీర ప్రాంతాల అభివృద్ధి, నిరుద్యోగులకు అనేక నూతన పరిశ్రమల స్థాపన ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పాటుపడుతున్న గురుమూర్తిని గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మగ్దూమ్ మొహిద్దీన్, కాలేషా, జలీల్, ఎస్తానీలు పాల్గొన్నారు.
గూడూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి అందరూ కూడా మైనార్టీ విభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అస్సలాము అలైకుం, నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి కారణం ఒకటే.
ఏదైతే కూటమి పేరుతో జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలను, అదేవిధంగా ముస్లిం మైనార్టీల మీద చిమ్ముతున్నటువంటి విషయంను ప్రజల ముందు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మైనార్టీ సమాజానికి ఒక్కటే చెప్పదలుచుకున్నాం, కొన్ని కొన్ని పెయిడ్ సంస్థలు తెలుగుదేశం పార్టీ వెంటే ముస్లిం మైనార్టీలు అందరూ ఉండాలని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ వస్తున్నారు. అల్లా మీద విశ్వాసం ఉన్నటువంటి ఏ ముస్లిం సోదరులు కూడా భారతీయ జనతా పార్టీకి పొత్తులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి, దాని అనుబంధ సంస్థ అయినటువంటి జనసేన పార్టీలకు, అదేవిధంగా పరోక్షంగా మద్దతు ఇస్తున్నటువంటి షర్మిలమ్మ కాంగ్రెస్కి ఎవరు నమ్మేటటువంటి పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు మేలు చేసేటటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే తెలియజేసుకుంటాం. ముఖ్యంగా మైనార్టీ సోదరులారా, రాష్ట్ర ప్రజలారా, గూడూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, ముస్లిం మైనార్టీలారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కొందరు ఈ మధ్యన ఒక ఓటు మీ ఇష్టం ఎవరికైనా వేసుకోండి ఎమ్మెల్యేకి, ఎంపీ ఓటు మాత్రము కాంగ్రెస్ వేయండి అంటున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన ఓట్లు కానీ మీ ఓట్లు కానీ కాంగ్రెస్ పార్టీకి వేస్తే వాళ్ళు ఎక్కడ మూడో స్థానంలో నాలుగో స్థానంలో ఉంటారు. మైనార్టీ ఓట్లను చీల్చి బీజేపీ పార్టీని గెలిపించేటట్టు ఒక కుట్ర జరుగుతుంది. కాబట్టి ముస్లింల మేలు జరగాలంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కేంద్రంలో కూడా మన ఎంపీలు కూర్చోవాలి అంటే మనం ఏం చేయాలి? రెండు ఓట్లు కూడా, ఒక ఎమ్మెల్యే ఓటు, ఒక ఎంపీ ఓటు, రెండు ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమావేశానికి పిలిచినటువంటి జిల్లా నాయకులైన జలీల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై హింద్.
నా పేరు షేక్ కాలేషా, వైఎస్ఆర్సిపి స్టార్ క్యాంపెయినర్ని. ప్రస్తుతం ఈ సమయంలో నేను మన గూడూరు నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు మా ఓసీ ఓటరు సోదరులందరికీ ఒక నా మనఃపూర్వకంగా ఒక విన్నపం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా, అయ్యా ఈరోజు ఒక కుట్ర జరుగుతుంది మన రాష్ట్రంలో. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మీకు అందరికీ అన్ని విషయాలు తెలుసు, మీరు టీవీలు చూస్తున్నారు, సోషల్ మీడియా చూస్తున్నారు. అయినా మీ కొరకు, మీ శ్రేయస్సు కొరకు, మీ సంక్షేమం కొరకు నాలో మనసులో కలిగిన కొన్ని భావాల్ని మీతో పంచుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను.
ఈరోజు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు ఎన్డీఏ కూటమి పేరు చెప్పి గెలిచాడు. ఆ రోజు కూడా ఎన్డీఏ చెప్పినట్టే విన్నాడు, అందరికీ మోసం చేశాడు. అదే విధంగా ఈ 2024లో కూడా ఎన్డీఏ కూటమితో జతకట్టి ముస్లింల్ని కేవలం ఏమార్చేదానికి పన్నాగాలు పన్నాడు. మీరు చంద్రబాబు కూటమిని నమ్మి గాని ఓట్లేస్తే మనం నెత్తిన మట్టేసుకున్నట్టే. కాబట్టి నేను ప్రముఖంగా ముస్లిం సోదరులకు చెప్పదలుచుకున్నాను, గతంలో ముస్లింల గురించి కానీ, ఏ వారి గురించి సంక్షేమ పథకాల గురించి కానీ, వాళ్ళ హక్కుల గురించి కానీ కేంద్రంతో పోట్లాడిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. వారు ముస్లింలు ఎన్ఆర్సీ, సిఏఏ విషయంలో వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తున్నా కానీ వాళ్ళకి పూర్తిగా రాష్ట్రంలో రక్షణ కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కానీ అవాంఛనీయ సంఘటనలు జరగల. అలాంటి రక్షణ కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికల కోసం మనం ముందరకు వస్తే జగన్మోహన్ రెడ్డి కూటమితో కలిసిపోయాడు, మోడీతో ఉన్నాడు అంటున్నారు. కానీ మోడీతో కొట్లాడే సెక్యులర్ నాయకుడు ఒక భారతదేశంలో ఒక జగన్ తప్పితే ఎవరు లేరని మొన్న అసదుద్దీన్ ఓవైసీ కూడా చెప్పారు. ఇటీవల ఒక నాయకుడు బయలుదేరేశాడు, ముస్లింలు నేను ఉద్ధరిస్తానని. ఆయన 2019లో ముస్లిం హక్కుల కోసం పోరాడతానని ఏదో శుష్క వాగ్దానాలు చేసిపోయాడు. ఆయన షుబ్లీ అని ఆయన ఆ సంఘం ఉంది ఈ సంఘం ఉందని కొన్ని బోగస్ సంఘాలు పెట్టుకున్నట్టు చెప్పి ఎన్డీఏ కూటమికి ఆయన కొమ్ము కాస్తూ వాళ్ళ దగ్గర పెయిడ్ ఆర్టిస్ట్ పనులు చేస్తున్నాడు. ముస్లింలు సోదరులారా, ఆయన మాట వినబాకండి. 2 ఓట్లు ఫ్యాన్కి వేసినప్పుడు రాష్ట్రం బాగుంటది, మీకు సంక్షేమ పథకాలు వస్తాయి. కేంద్రంలో జగనన్న ముస్లింల గురించి పోట్లాడతాడు, ఎస్పెషల్లీ 4% రిజర్వేషన్ కొరకు ఆ ముస్లింల హక్కులు, ఈ దేశంలో ముస్లింలు స్వేచ్ఛగా స్వాతంత్రాన్ని అనుభవిస్తూ జీవించడానికి కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు స్వేచ్ఛగా ఉండాలని ఒక జగన్మోహన్ రెడ్డి పోట్లాడగలరు సోదరులారా. ఇది కాంగ్రెస్కి వేయండి, ఇంకో దానికి వేయండి అంటున్నారు, ప్రలోభ పెడుతున్నారు, మిమ్మల్ని తప్పుదా పట్టిస్తున్నారు. దయచేసి మిమ్మల్ని నేను శిరస్స ఉంచి నమస్కారం చేసుకున్నాను. ఈ ప్రలోభాలకి నమ్మబాకండి సోదరులారా. వీళ్ళు ఊసర వెల్లులు బయలుదేరారు, వీళ్ళని నమ్మబాకండి సోదరులారా. మీరు అప్రమత్తంగా ఉండండి. చేతులెత్తి చెప్తున్నాను మీకు, ఇది మీకు ఇంకొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన ఎలక్షన్స్కి ముఖ్యంగా మన తిరుపతి పార్లమెంట్కి సంబంధించి మన మధ్య గురుమూర్తి గారిని, అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గం సంబంధించి మురళన్నని అత్యధిక మెజార్టీతో ముస్లిం సోదరులందరూ మొత్తం అందరూ గెలిపించాలని అందరికీ మనవి చేస్తున్నాం. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఎంపీగా ఇంతకుముందు పనిచేసిన గురుమూర్తి గారు అన్ని విధాల అన్ని వర్గాలకు సంబంధించి, ముఖ్యంగా మైనార్టీలకు సంబంధించి, అదేవిధంగా తీర ప్రాంత ప్రజలకు సంబంధించి మొత్తం 7 నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అదేవిధంగా గూడూరుకి ఎస్పెషల్లీ యువతకి చాలామందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించారు. మనకి ముఖ్యంగా మనం తిరుపతి పార్లమెంటరీకి మధ్య గురుమూర్తి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని, అదేవిధంగా మనకి అత్యంత ప్రీతిపాత్రుడైన మన మెరుగు మురళన్నని గూడూరు నియోజకవర్గం సంబంధించి మనం కనీసం 50,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించుకోవాలి. ఎందుకంటే అతనికి సంబంధించి ప్రతి ఒక్క విషయంలో ఆయన మనకి మైనార్టీల విషయం కావచ్చు, ఎస్సీ ఎస్టీ సంబంధించి చాలా క్లారిటీగా మన ఎటువంటి సమస్యని ఉండి మన ఇంటికి తీసుకోపోయినా సరే మొత్తం అందరికీ సమన్యాయం చేసే వ్యక్తి అతను. అటువంటి వ్యక్తిని మనం కోల్పోకూడదు. అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుంటే అన్ని విధాలుగా మనకి ఉపయోగపడతాడు. మరీ మరీ ముఖ్యంగా గూడూరు నియోజకవర్గం సంబంధించి కొంతమంది ఆ ముస్లిం అటు ఇటు ఉన్నారు. మొత్తం ప్రతి ఒక్కరూ ముస్లిం మైనార్టీ వర్గాలు, ముఖ్యంగా మా నూర్ బాషా సంఘం 16 మండలాలకు సంబంధించి ముఖ్య నాయకులుగా ఉన్నాం మేము. అదేవిధంగా అందరికి కూడా ఈ విధంగా మేము విన్నపం చేసుకోవడం ఏంటంటే, ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ నూర్ బాషా సోదరుడు అందరూ వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలిపి, మన మద్దతు తెలిపితే మనకి భవిష్యత్తులో మనకి మంచి అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తున్నాం.